అందరికీ నమస్కారం. భగవాన్ శ్రీ రమణ మహర్షుల దివ్య జీవిత మకరందం 34వ రోజుకి స్వాగతం. నాలుగవ ప్రకరణం సంభాషణలు. పృచ్ఛకుల ప్రశ్నలకు శ్రీ రమణ మహర్షి ఇచ్చిన జవాబులే ఈ సంభాషణలు. మొదటగా శ్రీ పాల్ బ్రంటన్ గారితో భగవాన్ జరిపిన సంభాషణను విందాం. శ్రీ పాల్ బ్రంటన్ పాశ్చాత్య దేశస్థుడు, లండన్ నివాసి. తన ఆధ్యాత్మిక తాపాన్ని చల్లార్చుకోవటానికై శ్రీ జగద్గురు కామకోటి పీఠాధిపతుల ప్రేరణతో శ్రీ రమణ మహర్షులను సందర్శించి కొన్ని ప్రశ్నలు వేయగా మహర్షి వాటికి తగు సమాధానాలు ఇచ్చారు. మొదటగా శ్రీ పాల్ బ్రంటన్ గారి ప్రశ్న. భగవాన్, నేను పాశ్చాత్య తత్వశాస్త్రాలను, గ్రంథాలను చదివాను. భౌతికంగా ఎన్నో భోగాలలో మునిగి తేలాను. అంతేకాకుండా మహారణ్యాలలో ఏకాంతంగా తిరిగాను. పాశ్చాత్య ఋషులతో తర్కించాను. కానీ నా అనుభవానికి రాని ఎంతటి గొప్ప విషయమైనా దాన్ని అంగీకరించలేని స్థితికి వచ్చాను. ఇలా అంటున్నందుకు నన్ను క్షమించండి. నిజానికి మానవుని ఉనికికి వెనుక ఏదైనా సత్యం ఉందా? ఉంటే ఆ మహాసత్యాన్ని నేను అనుభవపూర్వకంగా గ్రహించేదెలా? ఈ ప్రశ్నకు మహర్షి 10 నిమిషాలు మౌనంగా ఉండి సౌజన్యం ఉట్టిపడేటట్లు మెల్లగా సమాధానం చెప్పారు. మీరు తరచూ నేను నేను అంటున్నారు, నేను తెలుసుకోవాలి అంటున్నారు. నేను అడుగుతున్నాను చెప్పండి, ఆ నేను ఎవరు అన్నారు. ఆ ప్రశ్నకు బ్రంటన్ కొంత తికమకపడి చివరికి తన చూపుడు వేలుతో తననే చూపుకుంటూ పాల్ బ్రంటన్ అని ఆయన పేరును ఉచ్చరించాడు. అతను, నీకు తెలుసునా, నేనే కదా, తెలియకపోవడమేటి అని పరిహాసంగా నవ్వారు బ్రంటన్. అవును, నిజమే, అది నీ దేహం మాత్రమే కదా. తిరిగి ప్రశ్నిస్తున్నాను, నీవు ఎవరు? మునుముందు నేనును తెలుసుకో, ఆ పైన సత్యం బోధపడుతుంది. చేయవలసింది ఒక్కటే, నీలోనికి చూడు. నీలోనికి సక్రమంగా చూశావా నీ శతకోటి సందేహాలు సమసిపోతాయి.
ఏ పద్ధతిలో ప్రశ్నించాలి? అందుకు సాధన ఏమిటి? నేను పుట్టుక స్థానం పైన నీ సమస్త శక్తిని కేంద్రీకరించి ప్రసరింపచేయాలి. ఎడతెగని ధ్యానం దానిపై నిలపాలి. అప్పుడు ఆ తేజస్సును కనుగొనగలవు. నేను అనేకసార్లు ధ్యానమగ్నతలో కాలం గడిపాను. కానీ నాకు అభివృద్ధి సూచనలే కానరాలేదు. నీవేమీ అభివృద్ధి కాలేదని ఎట్లా చెప్పగలవు? ఆధ్యాత్మిక రాజ్యంలోని అభివృద్ధిని గుర్తించటం సులభ సాధ్యం కాదు. ఇందులో గురువు యొక్క సహాయం అవసరమా? <laughs> అవసరమే. మీరు చెప్పిన తనలోకి తాను చూచు సాధనలో గురువు సహాయం ఎట్లా ఉంటుంది? గురువు ఈ అన్వేషణకు కావలసిన సమస్త శక్తియుక్తులను అందివ్వగలడు. అట్టి గురు సహాయాన్ని శిష్యుడు అనుభవంతో మాత్రమే గ్రహించగలడు. మరి శిష్యునకు కావలసిన అర్హతలేమిటి గురూజీ? ఆత్మదర్శనానికై తీవ్రమైన జిజ్ఞాస, నిజాయితీ, పవిత్రమైన మనస్సు. మరి గురువునకు పరిపూర్ణ శరణాగతి అవసరం కాదా? అవును, చీకటిని పోగొట్టే గురువుకు పరిపూర్ణ శరణాగతి అవసరమే. ఈ ప్రపంచంలో తమను బంధించిన అహాన్ని నిశ్చయంగా ప్రతివారు అర్పించవలసిందే. దేహాత్మ దృష్టిని వదలటమే నిజమైన సమర్పణ. గురువు శిష్యుని యొక్క ఇహలోక వ్యవహారాలను కూడా తన ఆధీనం చేసుకుంటారా గురూజీ? అవును, సర్వస్వాన్ని. గురువు సన్నిధిలో ఎల్లకాలం ఉండాలా? కాకపోతే ఎంతకాలం ఉండాలి? అది శిష్యుని పక్వతపై ఆధారపడి ఉంటుంది. తుపాకీ మందు క్షణంలోనే భగ్గున మండుతుంది. బొగ్గు మండటానికి కొంత ఆలస్యం అవుతుంది. సాధకుడు జీవితాన్ని పరిత్యజించి అరణ్యాలకు వెళ్ళి తపస్సు చేయాలని యోగులు చెబుతుంటారు కదా, మరి దీనికి మీరేమంటారు? కర్మకలాప త్యాగం అవసరం. రోజు గంటో 2 గంటలో సక్రమ పద్ధతిలో ధ్యానం అభ్యాసం చేస్తే మనస్సు శక్తివంతమవుతుంది. ఆ తరువాత నీవెంత కర్మ సంరంభంలో మునిగి ఉన్నా ఆ శక్తి నిన్ను వెన్నంటి నడుపుతుంది.
ఇలా చేయడం వల్ల ప్రయోజనం ఏమిటి గురూజీ?
ఈ మాదిరిగా కొంతకాలం అభ్యాసం చేయగా ప్రజల ఎడల, జీవిత సంఘటనల ఎడల నీ దృక్పథమే పూర్తిగా మారిపోతుంది. అప్పుడు నీ క్రియాకలాపం అంతా నీ ధ్యానాభ్యాసానికి విధేయమై నడుస్తుంది.
అయితే మీరు యోగులతో అంగీకరించరన్నమాట.
స్వార్థ అపేక్షలను పరిత్యజించాలి. ఈ అపేక్షలే ఈ ప్రపంచానికి నీకు బంధాలను కల్పిస్తున్నాయి. నిజం చెప్పాలంటే మిథ్యా నేనును పరిత్యజించుటే నిజమైన పరిత్యాగం.
ప్రపంచ మధ్యంలో జీవిస్తూ స్వార్థాన్ని త్యాగం చేయటం సాధ్యమా గురూజీ?
కర్మకు జ్ఞానానికి వైరుధ్యం లేదు.
మీరు చెబుతున్న దాన్ని బట్టి సాధకుడు తన పూర్వ జీవితాన్ని కొనసాగిస్తూనే ఆత్మవికాసాన్ని పొందవచ్చన్నమాట.
అందుకు సందేహం లేదు. సాధన సాగుతున్న కొలది నీలోని వ్యక్తిత్వమే మారిపోతుంది. పరిమితమైన నేను అదృశ్యమై అనంతమైన మహాశక్తి నీలో నిండి వెలుగుతుంది. అదే పనిచేస్తుంది. వెనుకటి నేనే పనిచేస్తున్నదని తలచటం అవివేకం.
మరి మీరు ప్రబోధించే సాధన ఎలాంటిది?
నిన్ను నీవే నేనెవడను అని ప్రశ్నించుకోవాలి. ఇట్లా నీవు ప్రశ్నించగా ప్రశ్నించగా నీలోనే నీ మనస్సుకు వెనకగల ఒక మహాసత్యాన్ని కనుగొంటావు. ఆ పైన నీ సర్వ సందేహాలు సంశయాలు అదృశ్యమవుతాయి.
మీరు చెబుతున్న దాన్ని బట్టి మానవునిలో రెండు నేనులు ఉండాలి కదా?
ఒకనిలో రెండు నేనులుంటాయా? ఇది అసాధ్యం. ఈ విషయం సుబోధం కావటానికి ముందు నిన్ను నీవు జాగ్రత్తగా పరిశీలించాలి. ఇతరులు నిన్ను ఎట్లా తలుస్తున్నారో అట్లాగే నిన్ను నీవు భావించటం పురాతనంగా వస్తున్న అభ్యాసం. నీవు ఏనాడు ముఖాముఖిగా నిన్ను నీవు పరిశీలించలేదు. నీ గురించిన సమగ్రమైన అవగాహన లేనే లేదు. నీవు దేహంతో మనస్సుతో తాదాత్మ్యం చెంది ఆ దేహమే నీవని ఎంతో కాలం నుండి భ్రాంతిలో ఉన్నావు. అందుకే నేనెవడను అని తీవ్రంగా విచారణ కొనసాగించాలని చెబుతున్నాను. సత్యాత్మను వర్ణించమని కోరావు. ఈ సత్యాన్ని మాటలతో వర్ణించేదెలా?
ఆ ఆత్మ నుండే ఈ వ్యక్తిగతమైన నేను ఉద్భవిస్తోంది. తిరిగి ఈ నేను ఆత్మలో మునిగిపోతోంది.
అంటే నేను అనే వ్యక్తిత్వం అదృశ్యమవుతుందా గురూజీ?
మనస్సు అనగా తలంపులే. ఈ తలంపులకు ఆది తలంపు ఈ నేను. దీనినే ప్రథమ తలంపు అంటారు. ఈ నేను అనే ప్రథమ తలంపు కలిగిన తరువాతనే అనేక తలంపులు కలుగుతున్నాయి. ఈ నేను ఉద్భవించాకే వీరు వారు అనే తలంపులు కూడా పుడుతున్నాయి. ఈ నేనును పట్టుకొని దానిని అనుసరిస్తే అది తన మూలమైన ఆత్మలోనికి తీసుకువెళుతుంది. అయితే ఈ విషయాన్ని మాటలతో వర్ణించి చెప్పటం అసాధ్యం. అది కేవలం అనుభవైక వేద్యం.
మరి ప్రతి వానికి ఇట్టి అన్వేషణ సుసాధ్యమేనంటారా?
సందేహం లేదు. ఈ నేను అను ప్రథమ తలంపు అదృశ్యమయ్యే వరకు ప్రతి వారు తనలో తానే విచారించాలి.
అయితే నేను అనే వ్యక్తిత్వం అదృశ్యమైతే మరి ఇక మిగిలేదేమిటి గురూజీ? సర్వశూన్యమా, కేవలం జడమా?
<laughs> అట్టి సందేహం అనవసరం. అంతేకాక దీనికి ప్రతిగా ఒక మహా చైతన్యం, సర్వశక్తియుతమైన జ్ఞానం స్వరూపంగా అనుభవంలోకి వస్తుంది. అదే సత్యమైన ఆత్మ. అదే మానవుని నిజస్వరూపం.
మాస్టర్స్, తర్వాతి భాగాన్ని రేపు విందాం. సెలవు తీసుకుంటూ మీ నవీన్ వరంగల్.